ఈరోజు నేను ఒక మంచి ఎమ్మీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అంటే Crabs pepper masala curry అండి. చాలా బాగుంటుంది ఇది. ఇది full video skip చేయకుండా చూసేయండి. ఈ పీతల కర్రీ లేదా పులుసు ఫ్రై ఏదైనా పర్లేదు, మీకు ఏదంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు మాత్రం ఇవి చాలా ఇష్టం. తప్పనిసరిగా ఇలా నీట్గా కడుక్కుంటేనే బాగుంటుంది. దానికి ఇసుక లేదా మన్ను ఇట్లా ఏదైనా కానీ అలా పట్టుకొని ఉంటుంది కాబట్టి నీట్గా ఇలా కడిగేసేయాలి. ఇవి నల్ల పీతలండి, నాటు పీతలు. చాలా అంటే చాలా సూపర్గా ఉంది టేస్ట్ మాత్రం. అవి కడిగి పక్కకు పెట్టేసి దీనికి ముందుగా మూకుడు పెట్టి దానిలో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, మిరియాలు, అలాగే సాంబార్ ఉల్లిపాయలు ఇలా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు లేదా ఎండు కొబ్బరి అయినా, పచ్చి ఉన్నా ఎండినవి ఉన్నా కానీ ఇలా ఒక చిన్న కటవరాన్ని తీసుకొని అన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా వచ్చే విధంగా వేయించుకోవాలండి. ఇలా వేగిపోయినాక వీటిని మిక్సీ గిన్నెలోకి తీసుకొని మంచిగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొద్దిగా సోంపు వేసి, అలాగే కరివేపాకు వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటిని మంచిగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా వేసుకోవాలండి, మంచిగా ఉంటుంది టేస్టు. అది వేగిన తర్వాతకి కొద్దిగా పసుపు వేసి, తర్వాతకి ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మంచిగా అవి వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాతకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పీతలను, వాటిని వేసుకోవాలండి. ఇవి ఇవి కాళ్ళు ఉంటాయి కదా, వాటిని చిన్నగా ఇట్లా కొద్దిగా పలగొట్టుకోవాలండి. ఎందుకంటే అందులోకి గ్రేవీ కానీ సూప్ కానీ పోయి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మధ్యలో ఉండే పీతను కొట్టని అవసరం లేదు, కానీ కాళ్ళు ఉంటాయి కదా సైడ్కు ఉండే వాటిని కొద్దిగా పలగ కొట్టుకుంటే అందులోకి సూపు పోయి చాలా టేస్టీగా ఉంటుంది. మేము చిన్న చిన్నగా కొద్దిగా పలగొట్టాము. అవి అందులోకి వేసి కొద్దిగా గోలిన తర్వాతకి సాల్ట్ వేసి గరం మసాలా అలాగే ధనియా పౌడర్ వేసి ఈ మసాలా అంతా వీటికి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. చూడండి కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయాయి అవి. అలాగే దీనిలోకి టమాటా ప్యూరీని ఒక కప్పు వేసుకోవాలి, పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతకి మంచిగా దాని పచ్చివాసన పోయేలాగా ఇలా నూనె పైకి తేలే విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాతకి ముందుగా కొబ్బరి ఉన్న ఆనియన్స్ ఏంపి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ను కూడా ఇందులోకి వేసుకోవాలి. అస్సలే వేయం, మొత్తం పెప్పర్ మసాలా అని చెప్పాను కదా, ఈ మిరియాలతోటే మనకు దీనికి కారం అనేది సరిపోతుంది. ఆ ఘాటుతోటే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను వేసాను కదా, ఈ పేస్ట్ తోటే దానికి చాలా టేస్ట్ వస్తుందండి ఈ కర్రీకి. ఇలా అడుగు పట్టిన దాన్ని ఇలా గరిటెతో అనుకొని మనకి ఇలా అడుగు పట్టింది అంటే ఇది గ్రేవీ అనేది మంచిగా ఫ్రై అయిపోయినట్టే అన్నట్టు. ఇలా అంతా దగ్గరికి అనేసి దీనిలోకి లాస్ట్లో మిరియాల పౌడరును అలాగే కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు దీన్ని వదిలేసామంటే మనకు Crabs pepper masala రెడీ అయిపోయినట్టేనండి. చాలా.